శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల నుండి ఈవేళ మనం వం బీజం వివరణ తెలుసుకుందాం. ఐదవ శ్లోకం. వం అభాత్మనే రస తన్మాత్ర ప్రకృత్యానందాత్మనే శ్రీ గురుదేవాయ నమః. అభాత్మకం నైవేద్యం సమర్పయామి. ఈ యొక్క వం అనేటువంటి బీజం అభాత్మని వం నను బీజాత్మకమగు ఉదక స్వరూపుడును రస తన్మాత్ర ప్రకృత్య ఆనందాత్మని రస తన్మాత్రము యొక్క స్వభావము చేత ఆనంద ఆత్మ ఆనంద రూపుండునగు శ్రీ గురుదేవాయ ప్రకాశించునట్టి గురువను దేవుని కొరకు నమస్కారము. అభాత్మకం ఉదక రూపమైన నైవేద్యం నివేదనమును సమర్పయామి, మీకు అర్పించుతున్నాను. ఈ సత్యాన్ని మనం లోతుగా గమనించవలసి ఉంటుంది. బీజాత్మకమగు ఉదక స్వరూపుడు. ఈ యొక్క ఉదకాన్ని మనం గురువుకి అర్పిస్తూ ఉంటాం. ఈ ఉదక సమర్పయామి అన్నప్పుడు ఈ ఉదకము అనేది వం బీజ ఆత్మకమై ఉన్నది, అందులో కూడా ఆత్మస్వరూపుడై ఉన్నది. అందుకే మనకు శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఒక మాట చెప్తాడు భగవద్గీతలో, అగ్నిలో ఉన్నటువంటి వేడిని నేను, వాయువులో ఉన్నటువంటి స్పర్శను నేను, నీటిలో ఉన్నటువంటి రుచిని నేను, భూమిలో ఉన్నటువంటి సుగంధమును నేను. ఈ విధంగా పంచభూతములకు కూడా మూలాధారమైనటువంటి వస్తువు నేనే అంటాడు. ఇదే ఆత్మ. ఈ ఆత్మనే అన్నిటిలో ఉన్నది. ఇప్పుడు గురుదేవునికి లేక మనకు ఇష్ట దైవానికి ఏమి మనం ప్రసాదించాలి, ఏమి సమర్పించాలి, ఏమి అర్పించాలి, ఇది మనకు ఒక క్లారిటీ ఇస్తుంది ఈ యొక్క బీజాక్షరాలు.
ఆత్మే అన్నిటికీ కారణమై ఉన్నది. ఈ ఆత్మ ఆత్మ ఆత్మగా ఎరగబడినప్పుడు, ఆత్మ ఆత్మగా ఎరిగినటువంటి మహనీయులు ఈ సూత్రాత్మ స్థానాన్ని అధిగమించి ఆత్మస్థానంలో చేరుకుంటారు. ఆత్మస్థానంలో ఉన్నప్పుడు ఈ అన్నిటికీ కూడా కారణము నేనే అయి ఉన్నాను, పంచభూతములలో నేనే ఉన్నాను, ఈ ప్రపంచమంతా కూడా నేనే అయి ఉన్నాను, ఈ ఎరుకకు మూలం ఇదే అయి ఉంది అనే సత్యాన్ని తెలుసుకుంటాడు. ఆ విధంగా తెలుసుకున్నటువంటి సుజ్ఞాని దీన్ని అంతా కూడా గురువుకి అర్పించేస్తాడు. తనకు ఏమీ బీజం మిగలదు, బీజరహితమవుతుంది. బీజరహితమే మానవుడికి లక్ష్యం. బీజాన్ని నిలుపుకొని ఈ దేవతలను అన్నిటినీ కూడా పూజ చేసి పంచభూతములను వశపరుచుకోవాలి అని, పంచభూతముల ద్వారా ఏదో సాధించాలని శుద్ర భక్తులు ఇంకా ఎంతోమంది వశీకరణ ప్రయోగం చేస్తూ ఉంటారు. ఇది అంతా కూడా జన్మమునకు కారణమైనటువంటిదే కానీ జన్మ నిజం ఎరిగినటువంటిది కాదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.